విశ్వప్రసిద్ధ శ్రీ జగన్నాథ రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా వైభవోపేతంగా జరిగింది. ప్రధాన దేవాలయం గల ఒడిశాలోని పూరిలో లక్షలాది మంది భక్తులు పాల్గొని జై జగన్నాథ్ అంటూ జగన్నాథ నామస్మరణ చేశారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు గజపతి జిల్లా పర్లాకిమిడిలో మూడు రథాలపై బలభద్ర, సుభద్ర, జగన్నాథ స్వాములు ఊరేగింపు కన్నుల పండుగగా సాగింది. రాజుకోట వద్ద గల ప్రధాన ఆలయం నుంచి రాజవీధి గుండా గుండిచా వరకు అశేష భక్తుల జయ జయ ధ్వానాల మధ్య రథాలు తరలి వెళ్ళాయి. రథయాత్రను వీక్షించేందుకు తండోపతండాలుగా భక్తులు తరలిరావడంతో రాజవీధి భక్తజనంతో జనసముద్రాన్ని తలపించింది. పర్లాకిమిడి ఎమ్మెల్యే రూపేష్ పాణిగ్రాహి, జిల్లా పరిషత్ చైర్మన్ గవర తిరుపతిరావు, గుసాని సమితి చైర్మన్ నాగులపల్లి వీర్రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అగ్నిమాపక దళం భక్తులను ఎండవేడి నుండి చల్లబరిచేందుకు నీటిని వెదజల్లగా జిల్లా పోలీసు యంత్రాంగం భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక సంస్థలు చేసిన భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా డప్పు వాయిద్యాలకు అనుగుణంగా వేలాది మంది యువత చేసిన డ్యాన్సు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ବଜାରେ ବଜାରେ ବାଇଦ ବଜା, ତେଲେଙ୍ଗି ବଜା, ମାଦଳ ବଜା, ଶଙ୍ଖ ଘଣ୍ଟା ଆଉ ମୃଦଙ୍ଗ ବଜା, ଭଲକି ବଜା, ରଙ୍ଗେଇ ବଜା, ହଁ ଜମେଇକି ଟିକେ ବଜା, ରଙ୍ଗେଇକି ଟିକେ ବଜାରେ, ଆସୁଛି କାଳିଆ ରଜା ରେ, ଆସୁଛି କାଳିଆ ରଜା।
ହେ ବଜାରେ ବଜାରେ ବାଇଦ ବଜା, ତେଲେଙ୍ଗି ବଜା, ମାଦଳ ବଜା, ଶଙ୍ଖ ଘଣ୍ଟା ଓ ମୃଦଙ୍ଗ ବଜା, ଭଲକି ବଜା, ରଙ୍ଗେଇ ବଜା,
ଜମେଇକି ଟିକେ ବଜା,
ରଙ୍ଗେଇକି ଟିକେ ବଜାରେ, ଆସୁଛି କାଳିଆ ରଜା, ଆସୁଛି କାଳିଆ ରଜା।
ଆସୁଛି କାଳିଆ ରଜା, ଆସୁଛି କାଳିଆ ରଜା। ହଁ।
ଝୁଲି ଝୁଲି କା ଆସୁଛି ଫେରି,
ଆସୁଛି ଫେରି ରେ ଆସୁଛି ଫେରି,
ବଡ଼ ଦାଣ୍ଡ ଆଜି ଯାଇଛି ପୁରୀ,
ଯାଇଛି ପୁରୀ ରେ ଯାଇଛି ପୁରୀ।
ଝୁଲି ଝୁଲି କା ଆସୁଛି ଫେରି, ବଡ଼ ଦାଣ୍ଡ ଆଜି ଯାଇଛି ପୁରୀ। ନଅ ଦିନ ପରେ, ନଅ ଦିନ ପରେ ଫେରିଛି କାଳିଆ, ନଅ ଦିନ ପରେ ଫେରିଛି କାଳିଆ। ଲାଗୁଛି ଭାରି ମଜା ମଜା, ବଜାରେ ବଜାରେ ବାଇଦ ବଜା, ତେଲିଙ୍ଗି ବଜା, ମାଦଳ ବଜା, ଶଙ୍ଖ ଘଣ୍ଟା ଆଉ ମୃଦଙ୍ଗ ବଜା, ଭଲକି ବଜା, ରଙ୍ଗେଇ ବଜା, ହଁ ଜମେଇକି ଟିକେ ବଜା।
ରଙ୍ଗେଇକି ଟିକେ ବଜାରେ ଆସୁଛି କାଳିଆ ରଜା ରେ, ଆସୁଛି କାଳିଆ ରଜା।
ଆସୁଛି କାଳିଆ ରଜା।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని కిందన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి.